నల్లచెరువు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పొద్దు మా నాయకుడు మాకు అధిష్టానం నిర్ణయించిన మా వ్యక్తి జెడ్పీటీసీ గారు ఆ పొద్దు బీఫామ్ ఇచ్చి జెడ్పీటీసీగా గెలిపించి మా ఒక్క పార్టీ కార్యకర్తలను జయప్రదం చేస్తాడు, మంచి వ్యక్తి అని చెప్పి ఆ పొద్దు బీఫామ్ ఇచ్చి జెడ్పీటీసీ గెలిపిస్తే, ఈ పొద్దు మా జెడ్పీటీసీ మా పార్టీలోనే మా జగన్మోహన్ రెడ్డి మాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన అభ్యర్థి మీద విమర్శలు చేస్తా అంటే నల్లచెరువు మండల తరపున అన్నగారు మనం గెలిచింది ఫ్యాన్ గుర్తు మీద, మన వైఎస్ఆర్ పార్టీ తరపున జెడ్పీటీసీ అన్న నల్లచెరువు మండల జెడ్పీటీసీగా నువ్వు పెద్ద దిక్కుగా ఉండి కూడా మన సమన్వయకర్త ఎలక్షన్లో నువ్వు అన్ని ముందరుండి నడిపించి కూడా ఇప్పుడు నువ్వు విమర్శ చేయడం ఎంత మాత్రం సబం కాదన్నా. ఇప్పుడు అన్నావు మన పార్టీలో విభేదాలు ఉన్నాయి కాదనిలే, జెడ్పీటీసీలు ఏంటో ఉండాలి, సర్పంచ్లు ఏంటో ఉండాలి. ఇప్పుడు మన నియోజకవర్గ అభ్యర్థి ఎవరు యాదిస్తే వాళ్ళంటే నడచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలం అంతా ఉన్నారన్నా. పోనీ ఆ విధమైన ఏమైనా జరిగి ఉంటే ఏ ఒక్క రోజన్నా నీ ఇంట్లో వచ్చినప్పుడు జెడ్పీటీసీ పెద్దనని చెప్పి నీ ఇంట్లో వచ్చి మేమంతా పెద్దలు మన ఎంపీటీసీ రమణారెడ్డి అన్నగా, పెద్దలు మన వెంకటరెడ్డి అన్న గారు, ఆనందన్న గారు, మేమొచ్చి నీ ఇంటికాడ వచ్చినావా ఏమన్నా మాకు నువ్వు విలువ ఇచ్చినావన్నా. నీకోసరం ఒక ఎమ్మెల్యేని కూడా కాదని నీ నాయకత్వం కోసం నీ ఎంట వచ్చినామన్నా మేము. ఈ పొద్దు నీవేదో కొన్ని కారణాల వల్ల మన పార్టీ అధికారం లేదు. ఇప్పుడు ఉండే కన్వీనర్ కూడా అక్కడ పెద్ద ఆయన పెద్దలు పూజ్యులు గౌరవనీయులు పెదిరెడ్డి రామిరెడ్డి గారు, అయ్యా బాబు ఇది కాదు, మీ జెడ్పీటీసీ విశ్వనాథ్ రెడ్డి గారు ఆయనతో నువ్వు రాజీ పడితేనే నీకు కన్వీనర్ పోస్ట్ వస్తుంది నేను వాళ్ళకే హఠాహుటిన మమ్మల్ని అందరూ పిలుచుకొని నీ ఇంటికాడ వచ్చి నీ ఒళ్ళో కూర్చొని అడుక్కొని ఆ యొక్క పదవి ఆశించి తీసుకున్నా అన్న. ఏమని ఉంటే మనము మనం కూర్చొని మాట్లాడదామన్నా. మన పార్టీలోనే మనం విభేదాలు పెట్టుకొని మనం రచ్చ చేసుకొని బజారు చేసుకోవడం మంచిది కాదన్నా. నువ్వు ఎంతైతే మక్బూల్కు ప్రేమించాడో పర్సనల్ అన్నాడో బాగానే ఉంది, అలాంటి వ్యక్తి నువ్వు బజారు పెట్టడం తప్పునా? మన విషయాలు కుటుంబ విషయాలు బయట చెప్పినట్టు ఉంటుందనా? గౌరవంగా ఉన్నావు, పెద్దలు పూజ్యులు మీరు కూడా పార్టీకి చాలా సేవలు చేసేటట్టు ఉన్నారు. ఇప్పటికైనా అన్నీ కలిసి ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించుకొని అందరూ ఒక గూటి మీద ఇక్కడ వచ్చిన పెద్దలు పూలకుంట మన భాస్కర్ రెడ్డి గారు ఎంపీటీసీ గారు, మా అన్న ఎం రమణారెడ్డి గారు, పూలకుంట సర్పంచ్ యూసుఫ్ గారు, పెద్దల అక్క గారు నల్లచెరువు 2 రఫీక్ అన్న భార్య గారు, అదేవిధంగా ఎంపీటీసీ గారు అలాక మన తలవలపల్లి మన ఆదిమూర్తి అన్న గారు, ఎక్స్ సర్పంచ్ మన అక్బర్ అన్న గారు, టెంపుల్ ఎక్స్ చైర్మన్ ఆనందరెడ్డి గారు, మన యూసుఫ్ అన్న గారు, ఎక్స్ నల్జరు సర్పంచ్ నరసింహరెడ్డి గారు, మళ్ళా మధ్య నిరువపల్లి మన మధ్యమడుగు ఎక్స్ సర్పంచ్ రమణారెడ్డి గారు, ఇంతమంది పార్టీ కోసము, ఇంతమంది అంత పార్టీ కోసం బలోపేతం చేసి మీరెందుకు నా విమర్శలు చేస్తారన్నా? చేయొద్దన్నా. ఎవరుంటే కూర్చొని మాట్లాడదాం, మీ సలహాలు తీసుకుంటాం, మీరు ఏదైనా ఉంటే చెప్పు. ఇట్లా కాదు ఎవరో పోస్టులు పెడుతున్నారని చెప్పి మీరు వాళ్ళ పిల్లల మాటలు విని నువ్వు కూడా ఎందుకు నా పెద్ద దిక్కు ఉండవు నీకు ఎంతగా చిల్లరగా మాట్లాడతావునా? అటు వద్దున్నా. దయచేసి ఈ వైఎస్ఆర్ కుటుంబం బాగుపడాలంటే ఈ మండలానికి మనం బలోపేతం చేసి మక్బూల్ గారిని మళ్ళా 2029లో ఎమ్మెల్యేగా చూడాలంటే మనమంతా కలిసిమెలిసి ఉండి మన వైఎస్ఆర్ పార్టీ నల్లచెరువు మండలానికి బలపరిచి ఇప్పుడు వచ్చే జనరల్ ఎలక్షన్లో ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ మీరు కానీ మీరుతో సహా అంతా ఉన్న నాయకులు, మండల నాయకులు ఏకదాటికి పోయి ప్రతి ఒక్కరూ వచ్చే ఎలక్షన్లో మనం ఘాటుగా ఎదుర్కొని మన నాయకులకు మన కార్యకర్తలకు గెలిపించుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్.